తన్ని నన్ని తానిని నన్ని.
Thanks వదినా.
తీసుకోండి. బావగారు తీసుకోండి.
అమ్మా, నన్ను క్షమించమ్మా.
అవే మాటలు బావగారు.
పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా. అది తప్పేగా. ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా. నువ్వెక్కడ నా తమ్ముణ్ణి నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను. కానీ నిన్న నువ్వు మీ నాన్నగారికి ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు కుదుటపడింది.
నేనెక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం. డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన. అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా నాన్నగారు ఇంకా తెలుసుకోలేదు. ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను.
శభాషమ్మా, చాలా గొప్ప మాట అన్నావు. మేము పాలో నీళ్ళో మాకు తెలియదు గాని నువ్వు మాత్రం పంచదారవేనమ్మా. నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరి అదృష్టం. నిజమమ్మా.
ఆ అదృష్టం మీది కాదు బావగారు, నాది. నేనెక్కడ బాధపడతానోనని నేను చేసిన రుచి పచిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే, అది మీ అందరి సంస్కారం.
అబ్బే అదేం లేదమ్మా, బానే ఉన్నాయే.
ఆవంటే నేను తిన్నాను బావగారు, ఎందులోనూ ఉప్పు లేదు. మీరు సరే, మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు.
నిజమేగా?
అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావగారు.
దమ్ము కొట్టి మూడు గంటలైంది, నాలుగు పీకేస్తుంది.
సరే సుబ్బారావు, సాయంత్రం మీ ఇంటి దగ్గర కలుద్దాం, వస్తాను.
అలాగే.
సుబ్బారావు గారు ఇలా రండి.
అవును, నా పేరు మీకెలా తెలుసు?
మీ పేరు ఒకటే కాదు, మీ గురించి చాలా తెలుసు.
చాలా తెలుసా? ఏంటవి?
కంగారు పడకండి. అవును, మీరు బీడీ ఏమో స్టైల్గా కలుస్తారంటగా?
<laughs> మీకెవరు చెప్పారు?
అదే మీ గురించి అన్నీ నాకు తెలుసు అని చెప్పానుగా. ఏది బీడీ ఒకసారి కాల్చండి.
ఏం లేదు బాబు, బీడీ కట్ట ఇలా తీసి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడీ తీసి ఇలా స్టైల్గా. అదేంటి?
ఒక చిన్న చేంజ్. ఓ పని చేద్దాం, బీడీ నేను కలుస్తాను, నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి. అగ్గిపెట్టు ఉందా?
లేదు.
లేదా?
లేదు.
అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా? పైగా పెద్ద స్టైల్ ఒకటి. వెళ్ళాలా, వెళ్ళి పని చూసుకో.
పొద్దున్న బలింటాడు దొరికాడురా బాబు.
ఏంటి వెతుకుతున్నావు?
అబే ఏం లేదు వదినా.
నువ్వు వెతికే దీనికోసమేగా? పర్వాలేదు, తీసుకో తీసుకో.
Thank you వదినా.
అయ్యో బావగారు, స్నానానికి వెళ్తున్నారా?
అవునమ్మా.
ఒక్క నిమిషం, వేడి నీళ్ళు పెట్టాను, కాగానే పిలుస్తాను.
నాకు వెన్నీళ్ళు అవసరం లేదమ్మా, చన్నీళ్లతో.
అది కాదండి, వేడి నీళ్ళు పెట్టేశానుగా, ఒక్క నిమిషంలో రెడీ అయిపోతాయి. పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి.
<laughs> నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా. ఈ రోజు నాకు కొత్త ఏంటి? నే చన్ని. శేఖరమా, దానికి మీరు కాపలా. గొప్ప వదిన, గొప్ప మరిది. బావుంది. ఏం కాలుస్తున్నాడు?
వేడి
బీడి. ఎలాగూ కాలుస్తున్నాడని తేలిపోయిందిగా. అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోవద్దని చెప్పు. అవేవో దూది పెట్టిన సిగరెట్లుంటాయంటగా, ఆ అవే అవే, వాటిని కాల్చమని చెప్పు.
ఫిల్టర్
ఇదిగో నేను చెప్పినట్టు చెప్పుకో. ఆ.
ట్యూన్ బాగుందండి. కాఫీ తీసుకోండి.
అక్కడ పెట్టండి.
నేను ఇస్త్రీ చేస్తాను, మీరు జరగండి.
పర్లేదు.
అది కాదండి, మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి, ఈలోగా నేను చేసి పెడతాను.
పర్లేదండి.
నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి, మీరు వెళ్ళండి.
అలాగేనండి.
అయ్యో, కాఫీ తీసుకెళ్ళండి. కాలుతుంది, జాగ్రత్త.
ఏమండి నా బట్టలు?
అక్కడున్నాయి, తీసుకెళ్ళండి. అయ్యయ్యో, అదేంటండి ఆ బట్టలు వేసుకున్న బయటకు వెళ్తారు? అయ్యో, చాలా అసహ్యంగా ఉంటుందే.
ఆహా రేయ్, వాసన అదిరిపోతుంది. ఈ రోజు పట్టు పట్టాల్సిందే.
అంతగా అన్నయ్య, ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను.
ఆహా
ప్రొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు.
రే సొంటే, లారా రారా.
ఏంటి
రే పాపం వాడిని కూడా భోంచేమందావా?
అలాగే అన్నయ్య.
ఏంటి
ఏంట్రా ఈ మధ్య కనపడటం మానేసావు?
ఇదరా అనక అక్కడి నుంచి నన్ను పిలిచింది. అసలు నేను అర్జెంట్ పని వెళ్తుంటే
నీకు అంతర్చడి పనేంట్రా?
మీలాగా నాకేం పని పాట లేదనుకుంటున్నారా? ఇలా చెట్టు కింద కూర్చో సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి. టూరింగ్ టాకీస్ లో టైటానిక్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది, చూడ్డానికి వెళ్తున్నాను. అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు. అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా?
వినలేదురా.
వినాలయ్యా. ఊరికే ఎప్పుడు చూసినా గులేబా కావాలి కదా ప్రమిళార్జున యుద్ధం సినిమాలు చూడటం కాదు, నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా. వస్తా, సినిమా చూసి కచ్చెత్తాలే.
అనయ్య, వదిన వంటలు అద్దరు కొట్టేసింది. కోడి జాయింట్లు, చేపల పులుసు, మటన్ కుర్మా, కోడి గుడ్లు, చికెన్ బిర్యానీ,
మసాలా బాగా దట్టించుంటారే.
రేయ్, అవన్నీ నీకెందుకురా? ఏదో ఇంగ్లీష్ సినిమాకి వెళ్ళాలనో.
ఏ ఇంగ్లీష్ సినిమా అన్నా పెద్ద ఇంగ్లీష్ సినిమా. మన ఆదుర్తి సుబ్బారావు గారు తెలుగులో మూగ మనుషులను ఎప్పుడో తీశారు. దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు. కాకపోతే అందులో గోదావరి, ఇందులో సముద్రం, అందులో పడవ, ఇందులో ఓడ, అంతే.
మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నావు.
అబ్బే, అది లేని వాళ్ళకు, మరలాంటి వాళ్ళకి ఎందుకు?
అంతేనంటావా?
అయ్యో అయ్యో అయ్యో,
ఏమండి? భోజనం రెడీ, రండి.
వస్తున్నాడు వదినా.
చాలమ్మా.
వదినా, మీ పెళ్ళి అందరికీ పన్నీరు చెల్లింది నేనే వదినా.
వదినా వినడానికి ఎంత హాయిగా ఉంది. ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో.
ఏ వదినా, మా వదిన బంగారు వదినా.
ఇంకో ముక్కవేనా?
అదేంటి గౌరీ, తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం, వాడికి లేదే?
అయ్యయ్యో, ఈయన మీ తమ్ముడా? నాకు తెలీదండి. ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా, ఒక్కసారైనా నా వదినాన్ని పిలవాలిగా, అప్పుడేగా తను నా మరిదని నాకు తెలిసేది.
వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గెక్కువమ్మా.
కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు, ఈయనకి మరీ ఎక్కువ. చూడు గోపి, ఎందుకు సిగ్గు? అన్న భార్యని వదినమ్మ అంటారు. అంటే వదిన అమ్మతో సమానమన్నమాట. అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా? తిను.
చాలు వదినా.
హ్యాపీ బర్త్డే రా మనవడా.
హ్యాపీ బర్త్డే అన్నయ్య.
పుట్టినరోజు శుభాకాంక్షలు బావగారు.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పుణ్యమే. మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పుణ్యమే. ఈ ఇంటికి మా కంటికి మణి దీపం ఈ రూపం, ప్రేమకు ప్రతిరూపం. మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పుణ్యమే.
శేఖర్ కోతిలా గెంతాలి.
కోతి
ఓకే చేస్తాను చేస్తాను.
చెయ్ చెయ్.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః. అయ్యా, ఇక బియ్యం కొళ్ళిద్దరూ తాంబూలాలు మార్చుకోండి.
ఇదేంటి నలభై ఐదు వేలే ఉన్నాయి?
అవునండి, ఒక ఐదు వేలు తక్కువే. సమయానికి డబ్బు అందలేదు. ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాను.
సర్దుబాటు అయ్యాకే తాంబూలాలు పుచ్చుకుందాం. అరే లేవండ్రా, రండి.
సుందరి గారు, తొందరపడకండి. అర్ధాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం.
నాకు అనవసరం అండి, నేను ముందే చెప్పాను తాంబూలాలప్పుడే యాభై వేలు ఇచ్చి తీరాలని. పోనీ ఆ ఐదు వేలు మీరిస్తారా చెప్పండి?
ఐదు వేలు కాదు, యాభై వేలైనా నేను ఇవ్వగలను. అమ్మాయి జీవితం కంటే అదేమీ ఎక్కువ కాదు. కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిదనిపిస్తోంది. ఇక మీరు దయచేయండి.
అరే గోపాలం, ఏమిటా ఇది?
నువ్వుండ్రా. ఇంకా నిలబడ్డారే? మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము. వెళ్ళండి, వెళ్ళండి.
చెల్లవ్వా, ఇలా రామ్మా. ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు. వెళ్ళమ్మా.
ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
పంతులు గారు, మీరు మంత్రాలు చదవండి.
అయ్యా, ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః.
ఆ తాంబూల పళ్ళ నాకు అందించు.
ఇప్పుడు పేర్లు చెప్పి లోపలికి రండి. నువ్వు చెప్పమ్మా.
పేర్లు చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే లేదు.
నేను ఆయన గారు వచ్చాం.
ఆయన గారేంటి? మీ ఆయన గారికి పేరంటూ ఒకటి ఉందిగా, అది చెప్పు.
నేను గోపి గారు వచ్చాం.
అది
గుడ్. ఇప్పుడు మీరు చెప్పండి మరిది గారు.
అది
అదేంట్రా ఆడపిల్లలు అలా సిగ్గుపడతావు? తను చెప్పలేదు, చెప్పరా.
నేను తను వచ్చాం.
ఏమ్మా, నీ పేరు తానా?
మీ అందరికీ తెలుసు కదా, మళ్ళీ ఎందుకు చెప్పడం?
ఈ పప్పులే ఉడకవు. మా చెల్లెలు చెప్పలేదు, మీరు చెప్పాలి.
గౌరీ, వదిలేవే.
ఏం కుదరదు, చెప్పాల్సిందే.
నేను సుమతి వచ్చాం.
ఆగండి ఆగండి, పళ్ళెంలో డబ్బులేసి వెళ్ళండి.
ఇదిగోరా.
ఒరే గోపాలం, సమయానికి ఆపద్బాంధవుల్లో వచ్చి పది మందిలో నా పరువు కాపాడావు. నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని ఈ స్నేహితుని ఆదుకున్నావురా. నీ రుణం ఎలా తీర్చుకోను?
చచ్చా, స్నేహితుల మధ్య క్షమాపణలు కృతజ్ఞతలు ఉండకూడదురా. రే ఊరుకో.